రైతులకు యూరియా, డీఏపీ ఎరువుల కొరతపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. సిరిసిల్ల పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ఖరీఫ్ సీజన్లో రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎరువుల లభ్యతపై రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోలేదని, గత ప్రభుత్వాల తరహాలోనే ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ కూడా విఫలమైందని ఆయన విమర్శించారు. రాష్ట్రానికి కేంద్రం అవసరమైనంత యూరియా పంపించదని, కానీ ఇప్పటికీ కొరత ఉండడంపై ప్రభుత్వమే సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే ముస్తాబాద్లో ఆది శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నాయని పేర్కొన్నారు.
యూరియా డిఏపి కోసం ముందస్తుగా చర్యలు తీసుకోలేక ప్రతి సంవత్సరం దాని యొక్క ఉపయోగత పెరుగుతూ వస్తున్న క్రమంలో గత పది సంవత్సరాల్లో అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి కానీ ఎంతైతే రిక్వైర్మెంట్ కేంద్ర ప్రభుత్వానికి పెట్టినరో అంత పంపడానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికీ సంసిద్ధంగా ఉన్నది. ఏదైతే రాష్ట్రంలో వాతావరణం రైతుల అధికార పార్టీకి వ్యతిరేకంగా రాగానే యూరియా కేంద్రం పంపాలంటున్నారు, వారికి అనుకూలంగా ఉంటే మేం చేసినామంటున్నారు. అది యూరియా విషయంలో అయినా అంతే, మిగతా ఏ విషయంలో అయినా అంతే. వారికి అనుకూల వాతావరణం ఉంటేనేమో మేం చేసినామని చెప్పుకుంటున్నారు, ఈ ప్రభుత్వాలకు వ్యతిరేక వాతావరణం ఉంటేనేమో కేంద్ర ప్రభుత్వం చేయాలంటున్నారు. ఈ ఖరీఫ్ కంటే ముందు రబీ సీజన్లో పోయినసారి తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటే పన్నెండు లక్షల నలభై ఏడు వేల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుండి. మరి నిన్న ప్రభుత్వ విప్ గారు ముస్తాబాద్లో మాట్లాడుతూ ఐదు లక్షల పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది, మరి రెండు లక్షల అరవై తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల కొరత ఉంది అని చెప్పి చెప్తున్నారు. సరే, మీరు మీ రాష్ట్రానికి ఎంత అవసరం ఉంటే మన రాష్ట్రానికి మీరు ఎంత రిక్వైర్మెంట్ పెట్టిండ్రు, కేంద్రం ఎంత పంపింది. గత రబీ సీజన్లో తొమ్మిది లక్షల ఎనభై వేలకు గాను పన్నెండు లక్షల నలభై తొమ్మిది వేలు ఏదైతే మెట్రిక్ టన్నులు వచ్చిందో అలా మిగులు యూరియా ఎటు